అసెంబ్లీలో CM Revanth Reddy వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి Bandi Sanjay కౌంటర్ ఇచ్చారు. అక్బరుద్దీన్ కొడంగల్లో పోటీ చేస్తే చిత్తుగా ఓడిస్తామన్నారు Bandi Sanjay. అక్బరుద్దీన్ కు డిపాజిట్ రాకుండా చేస్తామన్నారు. కొడంగల్లో ఖతర్నాక్ అభ్యర్థిని బరిలో దింపుతామన్నారు సంజయ్. అక్బరుద్దీన్ కాంగ్రెస్ చేతిలో కొడంగల్ నుంచి గెలిపిస్తామన్న CM Revanth Reddy వ్యాఖ్యలకు Bandi Sanjay కౌంటర్ ఇచ్చారు.
పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేము అందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు నిలబెడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము. అంత చాతగాని వాళ్ళం ఏంది మేము? అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది ఏంది?